నిన్న సిట్ విచారణకు వచ్చిన ఎంపీ మిథున్ రెడ్డి గారికి నిజంగా ఊహించని విధంగా భారీ షాక్ తగిలింది. ఎందుకంటే చాలామంది అక్కడికి వచ్చిన వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, ఎక్స్ ఎమ్మెల్యేలు కూడా వచ్చారు. ఎందుకు? సిట్ విచారణ అయిపోయిన వెంటనే మిథున్ రెడ్డి గారు బయటికి వస్తాడు, ఎప్పటిలాగా ఆయన ఇంటికి ఆయన వెళ్ళిపోతాడు అనుకున్నారు. కానీ హుటాహుటిన ఏడు గంటల సేపు సిట్ విచారణ జరిపి ఆ తర్వాత మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి ఎవరు కూడా ఊహించలేరు. ఎందుకంటే సిట్ విచారణ అయిపోయిన వెంటనే మిథున్ రెడ్డి గారు బయటకు వస్తారని చెప్పి చాలామంది కార్యకర్తలు బయట ఉండడం జరిగింది. పాపం వాళ్ళు మధ్యాహ్నం అన్నం తినకుండా, ఉదయం టిఫిన్లు చేయకుండా ఆడే ఎదురు చూశారు కార్యకర్తల నాయకులు. కానీ వాళ్ళందరూ కుప్పకూలిపోయారు ఒకసారిగా. మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నాం, సిట్టు విచారణ అయిపోయిందని చెప్పి ఆ వార్త చెప్పిన వెంటనే బయట ఉన్న కార్యకర్తల నాయకులు కుప్పకూలిపోయారు. మరీ ముఖ్యంగా మిథున్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు పూర్తి స్థాయిలో సిట్ అధికారుల మీద ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకు? ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఎటువంటి తప్పు చేయలేదు, చట్టపరంగా మీరు విచారణ జరిపించి బయటికి విడుదల విడుదల చేస్తారనుకున్నాం, కానీ మాకు ముందే ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా సిట్ విచారణ అయిపోయిన వెంటనే మీరు అరెస్ట్ చేసి అతను జైలు తరలించడం అనేది చాలా బాధాకరం అని చెప్పి మిథున్ రెడ్డి కుటుంబ సభ్యులు కొన్ని ఆరోపణలు చేశారు. వాళ్ళు కూడా ఆశపడ్డారంట, ఎట్టి పరిస్థితుల్లో విచారణ అయిపోయిన వెంటనే ఇంటికి వస్తాడు, వీళ్ళు అరెస్ట్ చేయరు, ఎందుకంటే ఆయన ఎటువంటి తప్పు చేయలేదు, ఆయన మీద మాకు నమ్మకం ఉంది, ఆయన ఎక్కడ కూడా అవినీతికి అక్రమాలకు పాల్పడలేదని చెప్పి మిథున్ రెడ్డి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. కానీ మనందరం అనుకుంది ఏంది, సిట్టు విచారణకు వచ్చాడు, విచారణ అయిపోయిన వెంటనే మిథున్ రెడ్డి గారు బయటకు వస్తాడు అనుకున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే మిథున్ రెడ్డి గారిని సిట్టు విచారణ అయిపోయిన వెంటనే బయటకు కానీ విడుదల చేస్తే మిథున్ రెడ్డి గారు ఇంక మనకు దొరకడు, ఆయన ఎక్కడ ఉంటాడో కూడా ఎవరికి తెలియదు. మేబీ ఆయన ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే, ఎందుకు వైఎస్ఆర్సీ పార్టీకి పూర్తి స్థాయిలో కేంద్రంలో బీజేపీ మద్దతు ఉంది మనకు తెలుసు. ఈ వైఎస్ఆర్సీపీ ఎంపీలు కూడా బీజేపీతో అనుకూలంగా ఉంటారు. మన రాష్ట్రంలో పేరుకు మాత్రం కూటమి పార్టీ బీజేపీతో మద్దతుగా ఉన్న ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ మటుకు పూర్తి స్థాయిలో మొదటి నుంచి కూడా బీజేపీకి మద్దతు. ఒకవేళ మిథున్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలతో కొన్ని మంతనాలు జరిపి మిథున్ రెడ్డి గారు ఈ కేసు నుంచి తప్పించుకునే అవకాశం ఉంది అని చెప్పి సిట్ అధికారులకి ఒక ఒక మెసేజ్ వెళ్ళిపోయింది. వాళ్ళందరూ ఏం చేశారు, దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక మిథున్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితులు తప్పించుకుంటాడు, ఈ కేసు కూడా పూర్తిస్థాయిలో తారుమారైపోద్ది, ఆల్రెడీ ఇప్పుడు ఇద్దరు ముగ్గురు నలుగురు అరెస్ట్ చేశాం, ఇక మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకపోతే మనం ఈ కేసుని బాగా నీరు గార్చినట్టయితే అని చెప్పి సిట్ అధికారులు బాగా బాగా ఆలోచించి మిథున్ రెడ్డి గారిని అర్ధరాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. నేను అనుకున్నా, నేను ముందే చెప్పా, మీ అందరూ నా వీడియో చూసారు లేదో, చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. నిన్న మధ్యాహ్నం కూడా చెప్పా, సిట్ కార్యాలయం వద్ద భారీ ఎత్తున పోలీసులు ఉన్నారు, అదేవిధంగా కార్యకర్తల నాయకులు కూడా అక్కడ ఉండనీయకుండా తరిమేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పాను నేను. నేను చెప్పినట్టే జరిగింది.
ఎందుకు ఆయన ఎక్కడో ఢిల్లీలో ఉన్నాడు మార్నింగ్ టైంలో. ఢిల్లీలో ఉన్నప్పుడే ఆయన వస్తానని చెప్పేశాడు, నేను ఇంకా సిట్ విచారణకు వస్తాను అని చెప్పిన వెంటనే ఈ సిట్ కార్యాలయం కూడా భారీ ఎత్తున పోలీసులు చేరుకున్నారు. మరోపక్క కార్యకర్తల నాయకులు అక్కడికి రావడం, పోలీసు అధికారులు వాళ్ళని చల్లచేతులుగా తరిమేయడం, ఆ తర్వాత మళ్ళీ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర మిథున్ రెడ్డి గారిని అడ్డుకోవడం. సరే, చిన్నగా మిథున్ రెడ్డి గారు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి సిట్ కార్యాలయంకి వచ్చాడు. అక్కడికి వచ్చినా కూడా భారీ బందోబస్తు. పూర్తిస్థాయిలో మనకు అర్థమైపోయింది ఇంకా మిథున్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు అరెస్ట్ అవుతానని చెప్పి మన అందరికీ అర్థమైపోయింది. నేను గెస్ చేశా, మిథున్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితులు ఈరోజు అరెస్టు, ఇంకా తప్పించుకోలేడు అంటే ఒకవేళ విచారణలో కూడా మేబీ ఇతను ఏం తప్పు చేసినా చేయకపోయినా హండ్రెడ్ పర్సెంట్ విచార మిథున్ రెడ్డి గారిని ఈరోజు అరెస్ట్ చేస్తారని చెప్పి నేను గెస్ చేశాను. నేను గెస్ చేసి చెప్పినదే కరెక్ట్ అయింది. నేను అనుకున్నా ఒకవేళ బయటకు వచ్చే అవకాశం ఉందేమో అనుకున్నా, కానీ మూడు గంటల తర్వాత అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో చూస్తే వాతావరణం హండ్రెడ్ పర్సెంట్ ఇంకా బయటికి రాడు, ఒక నాలుగైదు నెలలైనా జైల్లో ఉంటాడు అవకాశం ఉందని చెప్పి నేను ఆలోచించాను. ఈరోజు ఉన్న పరిస్థితులు కానీ చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జగన్ గారితో ఎవరైతే బాగా సన్నిహితంగా ఉన్నారో వాళ్ళు అరెస్టు. ఇప్పుడు మళ్ళీ మిథున్ రెడ్డి గారు, ఇంకా రేపు ఎల్లుండో వైఎస్ జగన్ గారికి ఒక సిట్ అధికారులు కూడా ఒక మెమో జారీ చేయబోతున్నారు. ఏమని, దీంట్లో మీరు కూడా ప్రధాన ముద్దాయిగా ఉన్నారు, మీ మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి, మీరు కూడా సిట్ కార్యాలయం వద్దకు రావాలి, మిమ్మల్ని విచారణ మేము చేస్తామని చెప్పి జగన్ గారికి కూడా లుక్అవుట్ నోటీసులు ఇవ్వడానికి సిట్ అధికారులు సిద్ధమవుతున్నారు. మనం చూసుకోవచ్చు, ఒక పక్క మిథున్ రెడ్డి గారు స్టార్టింగ్ నుంచి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయినాక వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని, ఈ కేసుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, అసలు లిక్కర్కి మాకేం సంబంధం అని చెప్పి మిథున్ రెడ్డి కుటుంబ సభ్యులు పూర్తిస్థాయి ఆవేదన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మిథున్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకి వైఎస్ జగన్ గారు ఫోన్లో ఫోన్ చేసి ఒక భరోసా ఇచ్చాడు, మీరందరూ ధైర్యంగా ఉండండి, ఇలాంటి కేసులకి మనం భయపడకూడదు, పూర్తిస్థాయిలో మీ అందరికీ పార్టీ అండగా ఉంటుంది, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే మేమందరం వస్తాం, ధైర్యంగా ఉండని చెప్పి వైఎస్ జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక ప్రధానంగా ఒకటి చూసుకోండి, జగన్ గారు మొన్న జరిగిన ప్రెస్ మీట్ ఒకటి అన్నాడు, చంద్రబాబు గారు ఈ కక్షపూరిత రాజకీయాలు ఎల్లకాలం మనకు పరిమితంగా ఉండవు, మీరు బాగా ఆలోచించుకోండి, రేపటి రోజున మా ప్రభుత్వ అధిక మేము అధికారంలోకి వచ్చినాక మా నాయకులకైనా కార్యకర్తలకైనా మేము చెబితే మా మాట ఏ ఒక్కరు కూడా వినరు, హండ్రెడ్ పర్సెంట్ దీనికి వడ్డీతో సహా మేము చెల్లించవచ్చు చెల్లిస్తామని చెప్పి జగన్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. సరే, ఇవన్నీ ఏమనుకున్నా సరే మనం చూసుకోవచ్చు, పార్టీలతో సంబంధం లేకుండా రాజకీయ పరంగా మనం ముందుకెళ్తే మిథున్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చాలా బిజీగా ఉన్నాడు కార్యకర్తలతో, నాయకులతో. అదేవిధంగా ఆయనకు మంచి పేరు కూడా వస్తుంది, కొన్ని అందరికీ టచ్లో ఉన్నాడు, ప్రతి ఒక్క జిల్లాలో పర్యటించి రాష్ట్రంలో జరుగుతున్న దాడుల్ని, కార్యకర్తల మీద కేసుల్ని, సోషల్ మీడియా నాయకులు కూడా అండగా నిలబడుతున్నాడని చెప్పి ఆయన మీద వస్తున్న ఆరోపణలు ఇవన్నీ కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని పూర్తిస్థాయిలో మిథున్ రెడ్డి గారిని లోపల వేస్తే ఇక వీళ్ళకి ఎవడు భరోసా ఇవ్వడు కదా. దాడులు జరిగిన ఎవడు పట్టించుకోడు, కేసులు పెట్టిన ఎవడు పట్టించుకోడు, సోషల్ మీడియాలో ఎక్కడన్నా చితకబాదినా ముందుకొచ్చి మాట్లాడాడు ఒకడు ఉన్నాడు, ఎవడు ప్రశ్నించడు కూడా. అప్పుడు మనం ఏదైనా చేయొచ్చు, మనకి ఇంకా అడ్డు అడ్డు అదుపు అనేది ఉండదు అని చెప్పి కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకొని ఈరోజు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎనీవే మిథున్ రెడ్డి గారికి చట్టపరంగా ఆయనకి వైద్యులు కొన్ని టెస్టులు చేసి తర్వాత జైలు తరలిస్తారని మిథున్ రెడ్డి గారు పూర్తిస్థాయిలో పార్టీ ఆయనకు అండగా ఉంటుంది. ఎవరైనా సరే వైసీపీ కార్యకర్తలైనా వైసీపీ నాయకులైనా భయపడకూడదు, ఇలాంటి కేసులను ఎదుర్కోవాలి. మిథున్ రెడ్డి గారు చేసిన పొరపాటు ఒకటే, ఎందుకు ఈ ఆయన మీద స్టార్టింగే వచ్చింది ఆరోపణ, ఇది ఇంతకుముందే వచ్చింది. వచ్చినప్పుడు ఆయన ఏం చేయాలి? ఒకటే, సుప్రీంకోర్టును ఆశ్రయించకూడదు, హైకోర్టు వరకు వెళ్ళకూడదు, ఆ తర్వాత విజయవాడ కోర్టు దగ్గరికి వెళ్ళాడు. అవన్నీ పొరపాట్లు. ఇవన్నీ ఆశ్రయించేకి ఎంత టైం పట్టింది? Supreme court, high court, Vijayawada court ఇవన్నీ తిరిగేలోపు అదేదో ముందే సిట్ విచారణ కానీ వచ్చుంటే ఒక రెండు మూడు నెలలు అయిపోయేది, ఈరోజు బెయిల్ వచ్చేది కూడా. ఇన్ని రోజులు మిథున్ రెడ్డి గారు లేట్ చేయడం వల్ల అది ఉండే కొందు ఉండే కొందు పెద్ద వైరల్గా మారిపోయింది అది మద్యం కేసు అనేది. నిన్న వరకు చూస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం మిథున్ రెడ్డి గారి వైపు చూశారు, ఏం జరిగిద్దా ఏం జరిగిద్దా అని చెప్పి ఆసక్తిగా ఎదురు చూశారు ప్రతి ఒక్కరు. చివరికి అర్ధరాత్రి అరెస్ట్ జరిగింది. అదే మిథున్ రెడ్డి గారు స్టార్టింగ్ సిట్ అధికారులు సహకరించుంటే ఈ రోజున మిథున్ రెడ్డి గారికి ఏదో విధంగా బెయిల్ వచ్చేది. ఒకవేళ రెండు మూడు నెలలు ఉన్నా కూడా బెయిల్ వచ్చేది. ఇప్పుడు మనం చూసాం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండు నెలలు అయింది, చెవిరెడ్డి గారికి ఎంతవరకు బెయిల్ లేదు. మరి మిథున్ రెడ్డి గారికి ఇంకెన్ని నెలలు పట్టింది? ఒకసారి ఆలోచించుకోండి. మిమ్మల్ని ఎప్పుడైతే సిట్ అధికారులైనా పోలీస్ అధికారులైనా మిమ్మల్ని విచారణ చేయాలి రాండి అన్నప్పుడు మనం ఇమీడియట్గా వెళ్ళిపోవడం బెటర్. లేట్ చేసే కొందు మనం ఎక్కువ రోజులు జైలు ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే అవకాశం ఉంటుందో వాళ్ళు పిలుస్తారో టక్కున వెళ్ళిపోవడం. మనం ఇతర దేశాలు ఉన్నా లేదంటే వేరే ప్రైవేట్ కార్యక్రమాలు ఉన్నా ఇంకా ఫంక్షన్లు ఉన్నా ప్రోగ్రాంలు ఉన్నా సరే పోలీస్ అధికారులకైనా సిట్ అధికారులకైనా మనం సహకరించాలి. సహకరించి చట్టపరంగా వాళ్ళు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో వాటిని ఫాలో అవ్వాలి. నువ్వు వద్దన్నా సరే ఈరోజు నీ మీద కేసులు పడతాయి. ఎందుకు? అధికారం వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పింది మనం వినాలా. నువ్వు కాదు కూడదంటే కుదరదు కదా. నువ్వు ఎక్కడో లండన్లో ఉన్నా ఢిల్లీలో ఉన్నా అంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు?